ఒక వారం అవుతుంది ఇప్పటికీ. వారం రోజులు చాలా బాగాలేదు నాకు. తలంతా నొప్పి మంట వచ్చేస్తుంది, కళ్ళన్నీ లాగేస్తున్నాయి, మొహం అంతా నల్లగా అయిపోతుంది, మెడలు నొస్తున్నాయి, ఎంతో చాలా బాధ. కానీ ప్రేయర్ ఆపలేదు, వచ్చే వాళ్ళతో మాట్లాడడం మానలేదు, ఇంట్లో పని, మందిరం పని, బయట పని అన్నీ చూసుకుంటున్నాను. కానీ నా బాధ ఏంటో నాకు మాత్రము ఆ దేవునికి మాత్రమే తెలుసు. నేను ప్రేయర్ చేసుకొని దేవుణ్ణి అడుగుతున్నాను. దేవుడు మరి అనుకోని విధంగా, ఆ రోజు గుర్తులేదు, ఒక రెండు రోజుల క్రితము నేను అదే నొప్పితో పడుకున్నాను. తెల్లవారేసరికి ఇప్పటి వరకు కూడా నాకు ఏ నొప్పి కూడా లేదు. తల మొత్తం క్లియర్, బాడీ మొత్తం క్లియర్, బాగున్నాను, చాలా బాగున్నాను. ఇంత గొప్పగా దేవుడు నన్ను గొప్పగా దీవించి ఆశీర్వదిస్తున్నందుకు దేవునికి కోట్లాది స్తోత్రాలు. నా సాక్ష్యం.